పచ్చి మక్కలు ఒక కప్పు, ఒక కప్పు పచ్చిశనగపప్పు నానబెట్టి మిక్సీ పట్టుకుందాం. ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని అట్లనే ఇవి మక్కలు కూడా బరకగా మిక్సీ పడదాం. ఇందులోనే పచ్చిశనగపప్పు కూడా వేసుకొని బరకగా చేసుకుందాం, మిక్సీ పడదాం. కొంచెం అల్లం వెల్లిపాయ ఇందులోనే వేసుకొని మిక్సీ పడదాం. పచ్చి ధనియాల పొడి వేసాను. కొంచెం జీలకర్ర, కరివేపాకు, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి గారెలాగా ఒత్తుకొని కాల్చుకుందాం. అన్నీ ఈ విధంగా చేసుకొని కాల్చుకుందాం. ఈ పచ్చి మక్కలు పచ్చి శనగపప్పు నానబెట్టుకొని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. చేసుకోండి మీరు కూడా. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ పెట్టుకొని ఇట్లా ఒక్కొక్కటి కాల్చుకోవాలి. మీడియంలో పెట్టి అన్నీ ఈ విధంగా కాల్చుకోవాలి. బేబీ కార్న్ పచ్చిశనగపప్పుతో వడలు రెడీ.